జాతక చక్రంలో మనకి పన్నెండు రాశులు ఉంటాయి. అవే పన్నెండు లగ్నాలుగా కూడా పరిగణించబడతాయి. ఒకటి మేషరాశి, రెండు వృషభ రాశి, మూడు మిథున రాశి, నాలుగు కర్కాటకం, ఐదు సింహం, ఆరు కన్యా, ఏడు తుల, ఎనిమిది వృశ్చికం, ఎనిమిది వృశ్చికం, తొమ్మిది ధనస్సు, పది మకరం, కుంభం పదకొండు, పన్నెండు మీనం. ఈ విధంగా పన్నెండు రాశులతో ఒక చక్రం ఉంటుంది. ఆ చక్రంలో ఒక్కొక్క రాశిలో నాలుగు మూడు గ్రహాలు ఉంటాయి. అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం, తొమ్మిది పాదాలు ఒక రాశిలో ఉండి మూడు నక్షత్రాలు ఒక రాశిలో ఉంటాయి. ఆ విధంగా పన్నెండు రాశుల్లో కూడా రెండవ రాశి వృషభ రాశిలో కృత్తిక నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ఆ విధంగా నోట్ ఇవన్నీ కూడా పన్నెండు రాశుల్లో మొత్తం ఇరవై ఏడు గ్రహాలు ఉంటాయి, ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. నూట ఎనిమిది పాదాలతో మూడు వందల అరవై డిగ్రీలతో ఒక రాశి చక్రం మొత్తం ఉంటుందన్నమాట. దాంట్లో కొన్ని పన్నెండు స్థానాలు విలువైనవే. పన్నెండు స్థానాల్లో ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉంటుంది. జన్మరాశి అది ఒక మనిషి యొక్క ఫిజిక్, అతని బాడీ స్టెబిలిటీ, ఏం చేయాలన్నా ఆ జన్మరాశికి లగ్నాధిపతి అయినటువంటి గ్రహం చాలా బలంగా ఉండే స్థానాన్ని బట్టి అతని జీవితం ఆధారపడి ఉంటుంది. ఆ విధంగా ప్రతి ఒక రెండో భాగం అది బాగోలేకపోతే అది బాగుంటే శుభంగా ఉంటుంది, బాగోకపోతే చాలా ఇబ్బందులు, కుటుంబ సమస్యలు. అలా మూడో స్థానం, నాలుగో స్థానం, ఇలా పన్నెండు స్థానాల్లో కూడా గ్రహాలు ఉండే పొజిషన్ బట్టి అతను ఏ లగ్నంలో పుట్టాడో దాన్ని బట్టి మనకి ఏర్పడుతుంది అనమాట. ఇప్పుడు ఉదాహరణకి కేంద్రాలు, కోణాలు అని ఇంపార్టెంట్. కేంద్రాలు ఈ పన్నెండు రాశుల్లో కొన్ని కేంద్రాలు ఉంటాయి, నాలుగు కేంద్రాలు ఉంటాయి. అదే కోణాలుగా మూడు మూడు కోణాలుగా ఉంటాయి. కోణాలంటే లక్ష్మీ స్థానాలు అనమాట. అవి మంచి లక్ష్మీకరమైనవి. పుట్టుకతోనే ఆ గ్రహాలు అక్కడ శుభంగా ఉంటే వాళ్ళు లక్ష్మి ధనవంతులుగా ఉంటారన్నమాట. ఈ కేంద్రాల్లో మంచి గ్రహాలు అనుకూలంగా శుభంగా ఉంటే వాళ్ళు మంచి ఉద్యోగాలు, పదవులు, అనుకున్న పనులు సాధించడం, కంఫర్టబుల్ అయినటువంటి జీవితం, ఇదంతా కూడా వాళ్ళకు ఉంటుంది. ఒక కేంద్రాలంటే ఒకటో స్థానం. పుట్టినప్పుడు సూర్యుడు ఉదయం ఒక ఒక వ్యక్తి ఉదయం ఏదో ఒక టైంలో పుడతాడు. ఆ జన్మించిన టైంకి అతనికి ఒక లగ్నం అనేది ఉంటుందన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఈ క్షణానికి కూడా ఒక సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడు. ఆ టైంకి ఈ పన్నెండు రాసుల్లో ఒక రాశి ఉదయిస్తూ ఉంటుంది. ఆ రాశిలో పుట్టిన ఏ డిగ్రీలో ఏ నక్షత్ర పాదంలో పుడతాడో దాని మీద అతని యొక్క ప్రభావం ఉంటుంది. అక్కడి నుండి అతని జీవితం దాని మీద ఆధారపడి ఉంటుంది. ఒక ఉదాహరణకు మేష లగ్నం అనే ఒకటి తీసుకున్నాం అనుకోండి, దాంట్లో ఒక పాదం మీద ఒక డిగ్రీ మీద ఒక మనిషి జీవి ఉదయిస్తాడు, అంటే శిశువు జన్మిస్తాడనమాట. ఆ జన్మించిన శిశువు ఆ ముప్పై డిగ్రీల్లో ఆ తొమ్మిది పాదాల్లో ఒక పాదం మీద ఈ డిగ్రీ మీద జన్మిస్తాడు. అది ఏ నక్షత్రం మీద ఉంది, ఏ డిగ్రీ మీద ఉందని దాని మీద బేస్ ఆధారపడి ఉంటుంది జాతకం అది. అక్కడ నుండి ఈ పన్నెండు రాసుల్ని కాలిక్యులేషన్ చేయటం, ఈ పన్నెండు రాసుల్లో నూట ఎనిమిది గ్రహాలతో నూట ఎనిమిది నక్షత్ర పాదాలతోటి ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి కదా, ఇరవై ఏడు నక్షత్రాలు నూట ఎనిమిది పాదాలుగా అవుతాయి. వాటి మీద ఈ తొమ్మిది గ్రహాలు సంచరిస్తుంటాయి. ఆ పుట్టిన టైంకి సూర్యుడు ఉదయించు ఉదయ కిరణాలు పడిన టైమే లగ్నం అవుతుంది. ఆ లగ్నానికి పన్నెండు రాసుల్లో ఏ గ్రహాలు ఏ నక్షత్రం మీద ఏ పాదాలు ఏ డిగ్రీ మీద ఆధార ఉన్నాయో చూస్తే ఆ స్థితులు శుభంగా ఉన్నాయా, వ్యతిరేకంగా ఉన్నాయా, శుభ ఫలితాలు ఇస్తాయా, అతను ఏ పొజిషన్ అభివృద్ధి ఉంటుందా, పుట్టిన శిశువు పన్నెండు సంవత్సరాల లోపల బాలారిష్టం ఉంటుందా, ఇంకా దాటి ముందుకు వెళ్తాడా, ఎనభై ఏళ్ళు బతుకుతాడా, తొంభై ఏళ్ళు బతుకుతాడా, నూట ఇరవై ఏళ్ళు బతు ఈ విధంగా నిర్ణయించడానికి ఆ ఉదయించే సూర్యుడు ఉదయించే కిరణాలను బట్టి లగ్నం ఏర్పడిన దాన్ని బట్టి గ్రహాల పరిస్థితి, అవి ఉండే స్థానాలు అప్పుడు నిర్ణయిస్తారు. ఉదాహరణ కేంద్రము అని ఒకటి తీసుకున్నాం అనుకోండి. పుట్టిన ఒక వ్యక్తి ఈ కేంద్ర స్థానాలు అంటే ఒకటి, నాలుగు, ఏడు, పది ఈ స్థానాలు కేంద్రాలు అని పిలుస్తారు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం. ఇవి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ ఈ పుట్టినప్పుడు ఈ జాతకుడికి ఆ లగ్నం, లగ్నానికి అది మేషానికి అధిపతి అనుకోండి, కుజుడు ఉంటాడు, కుజగ్రహం ఉంటుంది. ఆ గ్రహం కనుక నాలుగు, ఏడు, పది ఇలా ఈ నాలుగు కేంద్రాల్లో ఎక్కడైనా ఉన్నాడంటే, ఎగ్జాంపుల్ కేంద్రం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, ఆ స్థానాల్లో ఉన్న జాతకుడు గొప్పవాడు, ఏ పనైనా జరుగుతుంది, అతని జీవితం కంఫర్టబుల్గా బతికినంతకాలం మంచి లైఫ్ అనుభవిస్తాడు అని ఒక మనకి కన్ఫర్మ్ అయిపోతుంది. అతను అతను మంచి అదృష్టమైన జాతకం అని మనం వెంటనే నిర్ణయం తీసుకోవచ్చు. దానికి ఇంకా వేరే గ్రహాలు ఏమైనా చూడటము, కలిసి ఉండటము, పాపగ్రహాలు శుభగ్రహాలు అని ఉంటాయి. ఆ వీక్షణ ఉందా లేదా, అవన్నీ చూస్తున్నాయా లేదా, ఇది మెయిన్ ఇంపార్టెంట్. లగ్నాధిపతి బలంగా ఉండటం, అతని జాతకం మంచిది, అక్కడ దాకా ఆ పాయింట్ వచ్చేస్తుంది. రెండు, ఈ కేంద్రాలు అంటే ఒకటి, నాలుగు, ఏడు, పది, అలా ఏ లగ్నానికైనా అదేవిధంగా ఒకటి, నాలుగు, ఏడు, పది కేంద్రాలు అనమాట. ఇప్పుడు రెండోది కోణాలు. కోణాలంటే లక్ష్మీ స్థానాలు. ఏ లగ్నం పన్నెండు రాసుల్లో ఒక లగ్నాన్ని తీసుకుంటే అదేవిధంగా ఎవరైతే పుట్టిన టైం ఉంటుందో ఆ టైంకి ఒక లగ్నం ఏర్పడుతుంది. దానికి కూడా ఈ విధంగా ఒకటి, ఐదు, తొమ్మిది స్థానాలు కోణ స్థానాలు అంటారు. ఇవి చాలా లక్ష్మీ స్థానాలు. ఇవి ఈ లగ్నం అయితే ఏ లగ్నం అవుతుందో, ఉదాహరణకు అదే మేషం తీసుకుంది, అదే లగ్నాధిపతి కుజుడు పంచమ స్థానంలో, ఇక్కడ ఐదు అని వేసాం కదా, ఐదు తొమ్మిది స్థానాల్లో కూడా ఉంటే అతను మంచి జాతకుడు అనమాట. అతనికి కూడా అదృష్టం, లక్ష్మీకరం. పుట్టిన వెంటనే అతను మంచి అదృష్టంతో జీవితం ఉన్నతమైన స్థానంలో గొప్పగా బతుకుతాడని మనకు తెలిసిపోతుంది. ఇలా ఈ కేంద్రాలు కోణాల్లో ఉండాలి.
ఉన్నా కూడా వేరే పాపగ్రహాలు కనుక చూస్తే దాని ఫలితం తగ్గిపోతుంది. కానీ అక్కడ ఉంటే కనుక కంపల్సరీ అతను మంచి అదృష్టవంతుడు. అతని జీవితం పుట్టిన వెంటనే అన్ని సక్సెస్, అతని అదృష్ట జాతకంగానే మనం చెప్పచ్చు. ఈ గ్రహాల్లో దశ అంతర్దశలు వస్తాయి. అవి కూడా ఈ గ్రహ ఈ స్థానాల్లో ఉండి శుభంగా ఉన్న దశలు వచ్చినప్పుడు చాలా గొప్ప యోగం పడుతుంది, మంచి ఉన్నతమైన స్థితి వస్తుంది. ఒకటి లగ్నం అతను ఐదో స్థానాన్ని బట్టి మంచి మంచి విద్య, నాలుగో స్థానంలో ఉన్నా కూడా మంచి ఇల్లు ఉంటుంది, మాతృప్రేమ ఉంటుంది. ఈ విధంగా ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్కటి ఉంటుందన్నమాట. వెంటనే పుట్టుకతోనే కార్లు కారులో తిరుగుతాడు. అతనికి కేంద్రంలో మంచి స్థానంలో ఉంటే కేంద్రం అనమాట. పుట్టిన వెంటనే మంచి తల్లి ప్రేమ, మంచి ఫ్రెండ్స్, మిత్రులు, అనుకున్నవన్నీ జరగటం, కంఫర్టబుల్ అయిన మంచి భవనంలో నివసించడం, ఇవన్నీ కూడా కేంద్రాల్లో నాలుగో స్థానంలో ఉన్న పదో స్థానంలో ఇవన్నీ జరుగుతాయి. అదే మేషరాశికి తీసుకుంటే పదో ఇల్లు వచ్చి ఉచ్చస్థానం అంటారు. ఉచ్చస్థానం, నీచస్థానం అని కూడా ఉంటాయి. వీటిల్లో దాని మీద ఆధారపడి ఆ నీచ స్థానంలో ఉంటే కొంచెం జీవితం డౌన్గా ఉంటుంది. ఉచ్చస్థానం అయినటువంటి పదో స్థానం మకరంలో కనుక కుజుడుంటే వాళ్ళ జీవితం చాలా గొప్పగా ఉంటుంది. ఎన్నో ఆస్తులు ఉంటాయి, ఎన్నో స్థలాలు, ల్యాండ్స్ ఉంటాయి. ఉదా ఎగ్జాంపుల్ ఒక జాతకం మేష లగ్నానికి చెప్తున్నాం ఇది. అదే కనుక ఏ పాపగ్రహాలు వీక్షించి దాని యొక్క ఫలితాన్ని కూడా పాడు చేయొచ్చు. ఇవన్నీ చూసుకుని చెప్పవలసిన విషయం. అంటే ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ లగ్నము సూర్యుడు ఉదయించిన టైంలో పుట్టిన టైంకి లగ్నం ఉంటుంది. దాని అధిపతి కేంద్ర కేంద్రాల్లో పదో స్థానంలో ఉంటే అతనికి ఆ విధంగా ఉంటుంది. కోణంలో ఉన్నా కూడా అతనికి ఏ పనైనా ఒక ఉద్యోగం కానీ ఒక మంచి పదవి కానీ ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఆ విధంగా ఈ గ్రహాల యొక్క ఈ కేంద్ర కోణాలు ఆ విధంగా ఉపయోగపడతాయి. ఇది చాలా ఇంపార్టెంట్. కేంద్రాలు కోణాలు అనేవి ప్రతి మనిషి జీవితంలో చాలా చాలా ఇంపార్టెంట్. ఇవే వీటిల్లో ఉండే స్థానాలు బట్టి మళ్ళీ వేరే గ్రహం ఎక్కడి నుంచైనా చూసి చూసినట్టుగా కానీ కలిసినట్టుగా కానీ శుభంగా ఉంటే పర్వాలేదు. పాపగ్రహాలు కనుక చూసి ఈ ఇక్కడ ఇచ్చే ఫలితాన్ని కూడా వెనక్కి లాగగలుగుతాయి. ఆ విధంగా కేంద్రాలు కోణాలు చాలా ఉపయోగపడతాయి మానవ జీవితానికి. ఈ స్థానాలు ఉన్నతమైన స్థానాన్ని తీసుకెళ్ళటం కానీ, మంచి ఉద్యోగం కానీ, మంచి అధికారం కానీ, రాజ పదవులు కానీ అన్నిటికీ చాలా కేంద్రాలు కోణాలు అంటారు వీటిని. ఇవి మానవుడికి గ్రహాలు లగ్నాధిపతి బలంగా ఉంటే కనుక వాళ్ళు అంత ఉన్నతమైన స్థానంలో ఉంటారు. వాళ్ళ జీవితం ఊహించని విధంగా సక్సెస్ఫుల్ అనమాట. అన్నీ అతను చూడండి, వాడి జీవితం అంత బాగుంది అని ఎందుకంటారు తెలుసా అండి? వాళ్ళకి లగ్నాధిపతి బలంగా ఉంటాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ విధంగా ఉన్న వాళ్ళ జీవితం కళ్ళు మూసుకుని జాతకం చూడగానే ఇది సక్సెస్ఫుల్ అయిన జాతకం, ఈ జాతకుడికి అన్ని విధాలా బాగుంటుంది. అదేవిధంగా మిగతా గ్రహాలు మిగతా రాశులు కూడా బాగుంటాయి. యోగాలు పట్టడం మెయిన్ ముఖ్యంగా ఈ జాతకానికి ఈ స్థానాల్లో ఈ పన్నెండు రాసుల్లో ఇవి ఇంపార్టెంట్ స్థానాలు. ఇవి మిగతావి కూడా కొన్ని ఇంపార్టెంట్ ఉంటాయి. ఇవి చాలా అనుకూలంగా ఉండి ఇక్కడ ఉండే స్థానాల్లో ఇక్కడ ఈ స్థానాల్లో ఏ ఏ గ్రహాలు ఉంటాయో దాన్ని బట్టి బేస్ చేసుకుని అవి శుభంగా ఉండాలి. అక్కడ శుభంగా అనుకూలంగా ఫలితాలు ఇచ్చే గ్రహాలు శుభస్థితిలో ఉంటే మాత్రమే వీళ్ళ జీవితానికి అనుకున్నంతగా గొప్పవాళ్ళు అవుతారనమాట. ఎంతటి ఏమైనా కానీ ఈ ఈ ప్లేసుల్లో పుట్టినప్పుడు ఉండే కేంద్ర కోణాల్లో ఉన్న జాతకులు చాలా గొప్పవాళ్ళు. కానీ వాళ్ళు పది మందిలో గౌరవం కలిగి మంచి ఇల్లులు, ఆస్తులు, పదవులు, గౌరవాలు, ప్రజా పలుకుబడి అన్నీ జీవితం ఒక విధంగా చెప్పాలంటే సక్సెస్ఫుల్ జాతకులు అయ్యే వారికి ఈ విధంగా ఉంటుంది. ఓకేనండి, దీని వరకు తెలుసుకున్నారు. ఓకే.